Welcome to International Delhi Public School, Cherukupalli, a beacon of innovative and excellence-driven education. Our air-conditioned classrooms feature digital smart boards for a cutting-edge learning experience, complemented by a low student-teacher ratio of 20:1 to ensure personalized attention. We excel in integrated IIT, NEET and Olympiad training, supported by our diverse and expert faculty from across India. Our campus boasts state-of-the-art labs, an indoor sports arena, an extensive array of outdoor activities, a unique ISRO-certified space lab, and AP's first 18-course mini-golf. We are also home to a dynamic activity corner for arts and wellness. Recognized as India's best CBSE school with the Indian Education Excellence Award. We are committed to outstanding education and STEM learning. Admissions are now open. For more information, contact International Delhi Public School, Aripalli Road, Ponnapalli Village, Cherukupalli Mandal, Bapatla District, Andhra Pradesh. Contact 7702 172 162, 7799 797931, 7799 797932.
నమస్కారం, సిటీ న్యూస్ తెలుగుకి స్వాగతం. జిల్లాలో ప్రజా సమస్యల్ని పరిష్కరించడానికి ప్రత్యేక శ్రద్ధతో పనిచేయాలని బాపట్ల జిల్లా కలెక్టర్ జె వెంకట మురళి అధికారుల్ని ఆదేశించారు. సోమవారం స్థానిక కలెక్టరేట్లో ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమాన్ని జిల్లా కలెక్టర్ నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మీడియాతో మాట్లాడారు.
లేదు లేదు, వాళ్ళు సెల్ నెంబర్ రాసావు నువ్వు, చూసినా నేను అండర్లైన్ చేశాను. వాళ్ళు ఏడీ సర్వే చూడు, మాట్లాడే ఆయనతోటి నాకు వచ్చి ఎక్స్ప్లెయిన్ చేయండి. పీడీ హౌసింగ్ మాట్లాడి తీసుకెళ్ళండి వాళ్ళని. మీకు ఇల్లు కావాలి కదా?
అవును సార్.
వస్తుంది, ఇల్లు వస్తుంది.
అసలు లేవండి ఇల్లు అసలు.
ఏం కులస్తులు?
సార్, పర్చూరు మండలం మాది. 2023 జనవరి మార్చిలో నా చేత జగనన్న రాళ్ళు వేయించారు సార్, తహసీల్దార్ వేయించారు.
ఏడీ సర్వే లేదంటున్నాడు సర్పంచ్ ఆయన.
పర్చూరు.
మానిటరింగ్ కమిటీ సభ్యులుగా అవకాశం
దూర్లంక
అనేది వీళ్ళు కనుక్కోండి ఎక్కడ కట్టాలనేది. అట్లనే మనకి ఇప్పుడు 97 కోట్ల డిపిఆర్ వచ్చింది, దాంట్లో ఇది డిస్టర్బ్ కాకూడదు. అంటే ఇది కట్టాము, వాళ్ళు వచ్చి తీసేశారు, దీన్ని తీసేసి ప్లాట్ఫామ్ వేశారు, టైల్స్ వేశారు, అలా అయితే లాభం లేదు కదా, డబ్బులు వృధా అవుతాయి. సో ఆ డిపిఆర్ మీరు డిస్ట్రిక్ట్ టూరిజం ఆఫీసర్ కూర్చొని ఒకసారి చెక్ చేసి ఇది ఈయన లోన్ పెట్టుకున్నాడంట చూడండి.
ఈ ముఖ్యమంత్రి కార్యాలయానికి గ్రీవెన్స్ అప్లై చేసేసారు అంతకుముందు. అది అర్జీ క్లోజ్ చేస్తున్నాను కానీ అర్జీ
అక్కడ ఎవరు హెడెడ్ బై? సో మనం ఇది డిఎల్ఎస్సికి పంపిస్తాము ఇక్కడ నుంచి. ఇది కోర్టుకి వెళ్తుందండి. కోర్టు నుంచి మీకు పిలుపు వస్తే మీరు వస్తుంది.
బాపట్ల జిల్లా చీరాల మొబైల్ అసోసియేషన్ ఆధ్వర్యంలో జమ్మూ కాశ్మీర్లోని పహల్గాంలో విహారయాత్రకు వెళ్లిన యాత్రికులపై ఉగ్రవాదులు దాడులకి పాల్పడి 28 మందిని ఊచకోత కోయటం దారుణమైన విషయమని, ఈ సంఘటనను తీవ్రంగా ఖండిస్తున్నామని, దాడులకు పాల్పడిన వారిని కఠినంగా శిక్షించాలని కోరుతున్నామని మొబైల్ అసోసియేషన్ ప్రతినిధులు తెలిపారు.
రైట్.
కాదు, షర్ట్ వేసుకోనండి.
ఈరోజు చీరాల మొబైల్స్ అసోసియేషన్ తరఫున భారతదేశంలో అంతర్భాగమైనటువంటి కాశ్మీర్లోని పెహల్గాంలో పర్యాటకుల మీద అత్యంత పాశావికంగా దాడి జరిపినటువంటి తీవ్రవాదాన్ని ఖండిస్తూ అసురులైనటువంటి వారి కుటుంబాలకు అండగా నిలబడుతూ సానుభూతి తెలుపుతూ, అలాగే మన భారతదేశంలోని భద్రతా దళాలకు మేమున్నామనేటువంటి స్ఫూర్తినిస్తూ చీరాల మొబైల్స్ అసోసియేషన్ తరఫున ఈరోజు క్యాండిల్ ర్యాలీ చేస్తున్నాము. దీనికి అందరూ కూడా సహకరించి వారి కుటుంబాలకు సానుభూతి తెలిపి మన భారత
సార్, పహల్గాంలో జరిగిన భారతీయుల మీద దాడికి నిరసిస్తూ వాళ్ళ క్యాండిల్ మార్చ్ చేయడం జరుగుతుంది. ఇంత క్రూరంగా చేసిన వాళ్ళని శిక్షించాలని కోరుతూ ప్రభుత్వాన్ని కోరటం జరుగుతుంది. ఆ సందర్భంగా ఇప్పుడు క్యాండిల్ మార్చ్ చేయడం జరుగుతుంది చీరాలలో.
బాపట్ల జిల్లా చీరాల గోలి సదాశివుడు కళ్యాణ మండపంలో 2వ తేదీన అమరావతి రాజధాని పునర్నిర్మాణ శంకుస్థాపన కార్యక్రమానికి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ రాష్ట్రానికి వస్తున్న సందర్భంగా గూడూరు శాసనసభ్యులు పాసం సునీల్ కుమార్ కూటమి నాయకులు, కార్యకర్తలు, అభిమానులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు.
మన చీరాల శాసనసభ్యులు పెద్ద ఎత్తున కార్యక్రమం మనందరికీ తెలుసు. ప్రధానమంత్రి
జనార్దన్ గారు ఎటు తిరగండి.
వచ్చామని చెప్పి మీకు తెలియజేస్తున్నాం. అలాగే మండల వారీగా ఎవరెవరు అవసరమైతే పార్టీ ఆఫీస్ నుంచి కూడా మీతో మానిటరింగ్ చేస్తారు. నాయకులందరూ పేర్లు కూడా ఇస్తారు.
నాగేశ్వరరావు ఏమంటారు?
నేను గూడూరు శాసనసభ్యుడిని. గతంలో కూడా 95 నుంచి పార్టీలో ఉన్నాను. 95లో మున్సిపల్ చైర్మన్ గా గూడూరులో ఎన్నికైనాను. తర్వాత 2014లో ఎమ్మెల్యే గెలిచాను. మళ్ళీ ఇప్పుడు ఎమ్మెల్యేగా గెలుస్తున్నాను. మీ ఎమ్మెల్యే గారు నాకు చాలా క్లోజ్ అయ్యారు. ఎందుకంటే మా గూడూరు పక్కనే సూళ్ళూరుపేటలో కాలేజీ మీ సార్ ఉంది. మాకు చాలా క్లోజ్ మీ ఇద్దరం కూడా. నిన్న అడిగాను, అన్న వస్తున్నాను అన్న, మీరు ఉంటారంటే, లేదు తమ్ముడు 20 రోజులు కాన్స్టిట్యున్సీలో ఉన్నాను, అర్జెంట్ పని మీద వచ్చాను, నువ్వు వెళ్ళే ఇబ్బంది ఏం లేదు, మీటింగ్ మన వాళ్ళు జరుపుతారని చెప్పి, మన మార్కెటింగ్ కమిటీ చైర్మన్ గారు జరుపుతారని చెప్పి ఆయన హామీ ఇచ్చారు. దానివల్ల ధైర్యంగా ఇక్కడ రావడం అయితే జరిగింది. లేకపోతే ఎమ్మెల్యే గారు ఉంటేనే రావాలా. కానీ మన పార్టీ తెలుగుదేశం పార్టీ, ఈరోజు ఖచ్చితంగా డేట్ల ప్రకారంగా మీటింగ్ పెట్టాలో చెప్పిన ప్రకారం మనం పోవాలి. కాబట్టి పార్టీ చెప్పింది కాబట్టి నాకు రాక తప్పదు, మీటింగ్ పెట్టక తప్పదు. రూరల్ మండలం, వేటపాలెం మండలం చాలా తక్కువ మండలాలు ఉన్నాయి. కానీ జనాభా దాదాపు 1,80,000 ఓట్లు ఉన్నారని చెప్పి కూడా, 2 లక్షల ఓట్లు అని చెప్పి కూడా పెద్దలు తెలియజేస్తున్నారు. ముఖ్యంగా ఏంటంటే మీ అందరికీ తెలుసు, కొత్త ఏం కాదు. ఎందువల్లంటే మీరు అందరూ పాత పార్టీ నాయకులే, కొత్త వాళ్ళు నాకు తెలిసి ఎవరో కొంతమంది తప్ప అందరూ ఈ పార్టీ సిద్ధాంతాలు నందమూరి తారక రామారావు నుంచి మీ అందరికి కూడా తెలుసు. జన సమీకరణ అంటే ఏ పార్టీ కూడా ఈ భారతదేశంలో తెలుగుదేశం పార్టీ చేసినట్టు చేయలేదు. అది మనకే, ఈ పార్టీకే తప్ప ఎవరో కూడా పరిస్థితి లేదు. ఈ రోజు ఇంకా కూడా అతను బలం జనసేన, బీజేపీ. కాబట్టి ఇంకా సభ ఎట్లుండాలో నేను చెప్పాల్సిన అవసరం లేదు మీకు అని చెప్పి నేను తెలియజేస్తున్నా. కాబట్టి రేపు 2వ తేదీ మధ్యాహ్నం 4 నుంచి 5 గంటల వరకు సభ జరుగుతుంది. మోడీ గారు 3 గంటలకల్లా విమానాశ్రయానికి వస్తారు. మనం already 12
Chirala municipal commissioner Syed Abdul Rasheed ని నవ్యాంధ్ర వికలాంగుల హక్కుల సేవా సమితి రాష్ట్ర అధ్యక్షులు షేక్ కాలేషా కలిసి వినతి పత్రం అందజేయడం జరిగింది. నూతనంగా నిర్మించిన కాంప్లెక్స్ నందు దివ్యాంగులకి 5% మరియు అద్దెలో 50 రాయితీతో మున్సిపల్ షాపింగ్ కాంప్లెక్స్ లో రూములని కేటాయిస్తామని తెలపడం జరిగింది. నెంబర్ 63 ప్రకారం 1996లోనే ప్రభుత్వం జీవోను విడుదల చేస్తే ఇప్పటి వరకు అమలు పరచకపోగా ఇప్పుడు కొత్తగా కట్టే షాపింగ్ కాంప్లెక్స్ లో షాపులు ఇస్తామని చెప్పటం దివ్యాంగుల హక్కుల చట్టం 2016 ప్రకారం దివ్యాంగుల హక్కుల ఉల్లంఘనే అని వెంటనే దీని మీద స్పందించి అర్హులైన దివ్యాంగులకి షాపుల్ని కేటాయించవలసిందిగా కోరటం జరిగింది. ఈ కార్యక్రమంలో మొఘల్ సాలేహా, వెంకటేశ్వర్లు, కుమార్ తదితరులు పాల్గొన్నారు.
రికార్డ్ చేస్తున్నా ఫోటో కొట్టుకో.
కొంచెం.
నా పేరు షేక్ కాలేషా, నవ్యాంధ్ర వికలాంగుల హక్కుల సేవా సమితి రాష్ట్ర అధ్యక్షుడిని. ఈ నెల 21వ తేదీ చీరాల మున్సిపాలిటీ కార్యాలయంలో ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదిక కార్యక్రమం జరిగింది. జిల్లా కలెక్టర్ గారిని కలిసి మాకు మున్సిపల్ షాపుల్లో రిజర్వేషన్ అమలు పరచటం లేదని చెప్పి బాపట్ల జిల్లా వ్యాప్తంగా చాలా అన్యాయం జరుగుతుందండి, దీని మీద మీరు చర్యలు తీసుకోవాలని చెప్పి కోరటం జరిగింది. సంబంధిత కలెక్టర్ గారు సంబంధిత శాఖల వారిని ఆదేశించారు. ఆ క్రమంలోనే చీరాల మున్సిపల్ కమిషనర్ గారిని కూడా ఆదేశించటం జరిగింది. చీరాల మున్సిపల్ కమిషనర్ గారు 16వ తేదీ నాకు ఒక ఎండార్స్మెంట్ కాపీని పంపించడం జరిగింది. దాని మీద ఈరోజు వచ్చి మున్సిపల్ కమిషనర్ గారిని కలవటం జరిగింది. ఈ క్రమంలో మాకు 1996లో GOMS number GOMS number విడుదల చేయటం జరిగింది. ఆ క్రమంలో మాకు అప్పుడు 3% కోటా కింద ఇవ్వమని చెప్పారు. దాన్ని ఇప్పుడు 2023 సంవత్సరంలో GOMS number 43 ప్రకారం 5% ఇవ్వమని చెప్పి కోరటం జరిగింది. ఆ ప్రభుత్వ ఉత్తర్వు ప్రకారం మాకు అమలు పరచటం లేదనే విషయాన్ని సంబంధిత చీరాల మున్సిపల్ కమిషనర్ గారిని కలిసి ఇప్పుడు వివరణ ఇవ్వటం జరిగింది. దాని మీద వాళ్ళు ఇచ్చిన ఎండార్స్మెంట్ కూడా తప్పు పట్టడం జరిగింది. ఎందుకంటే అది దివ్యాంగుల ఆత్మగౌరవాన్ని కించపరిచే విధంగా, అవమానపరిచే విధంగా ఉంది. ఇది ఎంత మాత్రం మంచి పద్ధతి కాదు. దీన్ని ఒకసారి పునఃపరిశీలన చేసి అధికారులకు ఆదేశాలు ఇచ్చి మా హక్కుల్ని కాలరాయకుండా, మా ఆత్మగౌరవాన్ని దెబ్బతీయకుండా మా హక్కుల్ని మీరు ఇంప్లిమెంటేషన్ చేసే విధంగా చర్యలు తీసుకోవడం కోరటం జరిగింది. ఆ క్రమంలోనే ఆర్ఐ గారిని కూడా కలవటం జరిగింది. వాళ్ళు పునఃపరిశీలించి సంబంధిత ఎక్కడైతే మీకు ఖాళీగా ఉన్నాయో షాపులు అవన్నీ భర్తీ
ప్రపంచ మానవాళికి స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వంతో కూడినటువంటి జీవన విధానం పంచశీలను ఆచరించడం ద్వారానే సాధ్యమని ప్రబోధించినటువంటి మహనీయుడు గౌతమ బుద్ధుని జయంతి వేడుకల్ని బాపట్ల జిల్లాలోని భట్టిప్రోలు బౌద్ధ క్షేత్రం వద్ద మే 12న ప్రభుత్వం అధికారికంగా నిర్వహించాలని సోమవారం కలెక్టరేట్లో నిర్వహించిన ప్రజా సమస్యల పరిష్కార వేదికలో జై భీమరావు భారత్ పార్టీ రాష్ట్ర కార్యదర్శి న్యాయవాది బుద్ధిస్టు దోవా రమేష్ రామ్జీ బాపట్ల జిల్లా కలెక్టర్కి వినతి పత్రాన్ని అందజేశారు. భట్టిప్రోలు బౌద్ధ క్షేత్రం భారతదేశంలోని అతి పురాతనమైనదని, బుద్ధుని అవశేషాలతో నిర్మించినటువంటి స్తూపం అతి పురాతనమైనదని, విశిష్టమైనదని ఈ సందర్భంగా తెలిపారు.
జై భీమ్, నమో నమో బుద్ధాయ. భారతదేశ మానవాళికి స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రతతో కూడినటువంటి జీవన విధానం పంచశీలను అనుసరించడం ద్వారా సాధ్యమని చెప్పేసి ప్రబోధించినటువంటి మహనీయుడు గౌతమ బుద్ధుడి యొక్క జయంతి వేడుకలను మే 12వ తారీఖున బాపట్ల జిల్లా భట్టిప్రోలు బౌద్ధ క్షేత్రం వద్ద ప్రభుత్వం అధికారికంగా నిర్వహించాలని ఈరోజు బాపట్ల జిల్లా కలెక్టర్ గారికి స్పందన కార్యక్రమంలో జై భీమరావు భారత్ పార్టీ తరఫున ఒక వినతి పత్రాన్ని సమర్పించడం జరిగింది. మరి భట్టిప్రోలు బౌద్ధ క్షేత్రం అనేది పురాతనమైనది, విశిష్టతమైనది. ఈ రాష్ట్రంలో అమరావతి, నాగార్జున సాగర్ కన్నా కూడా పురాతనమైనటువంటి స్తూపం బౌద్ధ స్తూపం. మరి ఈ స్తూపం అభివృద్ధి చేయడానికి ఉమ్మడి రాష్ట్రం నుంచి ఆంధ్ర రాష్ట్రం ఏర్పడిన తర్వాత బౌద్ధ క్షేత్రాన్ని నూతనంగా నిర్మాణం చేసినప్పటికి కూడా అక్కడ బౌద్ధ భిక్షులు విదేశాల నుంచి వచ్చేవారి కోసం ఒక కమ్యూనిటీ హాలు, ఆ కమ్యూనిటీ హాల్ పైన 50 అడుగుల బుద్ధ విగ్రహము, మరి ఆ భట్టిప్రోలు బౌద్ధ క్షేత్రం ప్రాంతంలో ఉన్నటువంటి చెరువును అభివృద్ధి చేసి బోటింగ్ సౌకర్యం ఏర్పాటు చేస్తే మరి భట్టిప్రోలు పర్యాటక కేంద్రంగా బాపట్ల జిల్లాలో అభివృద్ధి చెందుతుందని చెప్పేసి ప్రణాళికలు రచించినప్పటికీ కూడా ఆ కార్యాచరణలో ఇవన్నీ కూడా పనులు నత్తనడకన కొనసాగుతూ ఉన్నాయి. అవి అసంపూర్తిగా కమ్యూనిటీ హాల్ నిర్మాణం జరగకుండా నిలిచిపోయింది. కాబట్టి వీటన్నిటిని కూడా ప్రభుత్వం నిధులు కేటాయించి వాటిని అభివృద్ధి చేయాలని చెప్పేసి భట్టిప్రోలు బౌద్ధ క్షేత్రంగా, పర్యాటక కేంద్రంగా అభివృద్ధి చేసే విధంగా ప్రణాళికలను రూపొందించాలని చెప్పేసి, అదేవిధంగా మరి ముఖ్యంగా మే 12వ తారీఖు బుద్ధ జయంతి వేడుకల్ని అక్కడ ప్రభుత్వం అధికారికంగా నిర్వహించి బౌద్ధ సంఘాలను, అంబేద్కరిస్టులను, దళిత సంఘాలను అందరినీ కూడా ఆహ్వానించి పెద్ద ఎత్తున మహోత్సవం నిర్వహించాలని చెప్పేసి మేము కోరడం జరిగింది. దాని మీద కలెక్టర్ గారు రేపల్లె ఆర్డీఓ గారికి, డిపి జిల్లా పంచాయతీ ఆఫీసర్ గారికి, అదేవిధంగా పంచాయతీరాజ్ అధికారులకి, మరి పర్యాటక శాఖ వారు అందరూ కూడా పరిశీలించి తగు ప్రణాళికలతో నివేదికను సిద్ధం చేయమని చెప్పేసి వారు ఎండార్స్ చేయడం జరిగింది. ఖచ్చితంగా ప్రభుత్వం మేము ఇచ్చినటువంటి వినతి పైన స్పందించి అధికార యంత్రాంగం మే 12 బుద్ధ జయంతి వేడుకలను భట్టిప్రోలు బౌద్ధ స్తూపం నిర్వహిస్తుందని చెప్పి మేము ఆశిస్తా ఉన్నాం. జై భీమ్, నమో నవబుద్ధాయ.
బాపట్ల జిల్లా మాదిగ ఉద్యోగుల సమైక్య జిల్లా కార్యవర్గ సమావేశం కాసా భవనం నందు జిల్లా అధ్యక్షులు వంగేవరపు రమేష్ మాదిగ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు.
ఎన్ని డిపార్ట్మెంట్లు అయితే ఉన్నాయో అన్ని డిపార్ట్మెంట్లో ఉన్న మన వాళ్ళ ప్రతినిధులుగా దాన్ని ఏర్పాటు చేయండి. ప్రతినిధి వర్గం ఏదో ఒక దాని దగ్గర ఆపేయండి. ఒక టీచర్ వర్గం దగ్గర లేకపోతే ఇంకొక వర్గం దగ్గర లీడర్షిప్ అక్కడ ఆపేస్తే అది బాగుండలేదని నా అభిప్రాయం. ప్రతి సచివాలయ డిపార్ట్మెంట్కి అక్కడ ప్రతినిధులు పెట్టండి, హెల్త్ డిపార్ట్మెంట్కి అక్కడ ప్రతినిధులు పెట్టండి, ఆశా వర్కర్లకి అక్కడ ప్రతినిధులు పెట్టండి, తర్వాత ఈ అంగన్వాడీకి అక్కడ ప్రతినిధులు పెట్టండి, రెవెన్యూ వాళ్ళకి ప్రతినిధులు పెట్టండి. ఈ ప్రతినిధులను క్రోడీకరించుకోవడం మనం చేసే పని అనేది దానికి బాగుంటుంది అనేటువంటి వాళ్ళ నాయకత్వాలు కూడా అభివృద్ధి జరుగుతుంది. వాళ్ళకి వివిధమైన సమస్యలు ఉంటాయి, ఎంత కోఆర్డినేషన్లో ముందుకెళ్ళాలనేటువంటి భావన నాకైతే ఉన్నది గుర్తించు. ఆ విధంగా ఈ జిల్లాను కూడా ముందుకు తీసుకొచ్చిన బాధ్యత మనందరికీ కూడా ఉన్నదని తెలియజేస్తూ, ఇకపోతే ఈ జిల్లాలో ఈ కార్యక్రమం అనంతరం చిన్న వ్యవధి తీసుకొని ప్రతి నియోజకవర్గ సమావేశాన్ని ఆ వరకు కూడా వచ్చిన తర్వాత ప్రతి నియోజకవర్గ సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం, అదే రోజు క్యాంపెయిన్ కూడా పెట్టుకొని అక్కడ ఉన్నటువంటి లిస్టౌట్లు చేసుకొని అక్కడ బిజినెస్ మ్యాన్లు ఉన్నారా లేకపోతే వ్యాపారవేత్తలు లేకపోతే ఇంకా లేకపోతే ఆర్థికంగా స్థిరపడినటువంటి వాళ్ళందరూ ఎవరైతే ఉన్నారో మన ఉద్యోగస్తులు మన వాళ్ళు ఇవ్వగల వారిని మనం ముందుగా భిక్షాటనని ఒక లిస్ట్ అవుట్ చేసి.
ABCD వర్గీకరణ సాధించి మొదటి తర ఫలితాలు మనకు అందిస్తున్నారు వాళ్ళు. వాళ్ళ బిడ్డలకు కాదు, ఉద్యోగులుగా స్టాండ్ అయినటువంటి మన బిడ్డలకు అందిస్తున్నారు వాళ్ళు. దాన్ని మనం గుర్తించుకోగలిగితే ఈ జాతిలో మనం పెద్దవాళ్ళుగా గౌరవ మర్యాదలు పొందేవాళ్ళం.
ఎవరో సాధిస్తే మనం అనుభవిస్తూ కులంలో ఉండి కుల భాగస్వాములు కాలేకపోతే ఈ కులంలో మనం ఉన్న ఒకటే లేకపోయినా ఒకటి అనేది నా ఫీలింగ్. మిగతా ఆర్గనైజేషన్స్ కులాలు బాగా ఆర్గనైజ్ అవుతున్నాయి. ఎందుకో దురదృష్టం ఏంటంటే మన కులం తప్ప, మన కులంలో ఉన్నటువంటి ఎంప్లాయ్మెంట్ తప్ప మిగతా కులాలలో ఉన్నటువంటి ఉద్యోగస్తులందరూ ఆర్గనైజ్ అవుతున్నారు. బలమైనటువంటి ఆర్గనైజేషన్.
ఉద్యోగం సంపాదించి ఎంఈఎఫ్ లో కూడా కీలక బాధ్యత రాష్ట్ర అధ్యక్షులుగా ఉన్నటువంటి అన్న దేవరపల్లి భిక్షామాది గారికి, ఎంఈఎఫ్ జిల్లా ఉపాధ్యక్షుడు అన్న కిరణాథ్ గారికి, ట్రెజరర్గా ఉన్నటువంటి అన్న జయకుమార్ గారికి, ఎంఆర్పిఎస్ జిల్లా అధ్యక్షుడు గుడ్డు వందన గారికి, మన నగరం నుంచి వచ్చినటువంటి ఎంఈఎఫ్ నాయకులకు, మార్కుల మండలం నుంచి మన అన్న రాజ్పాల్ అన్న గారికి, వీరశేఖర్ గారికి, మన టౌన్ అధ్యక్షుడైనటువంటి తాళ్ళు రాజేష్ గారికి, అందరూ కూడా.
గత కొన్ని రోజుల క్రితం రాష్ట్ర ప్రభుత్వం ప్రజల కోసం ఆర్థిక సహాయం చేయడానికి లోన్ల అప్లికేషన్లు పెట్టుకోమని ప్రకటన చేసి ఉన్నారని బావపురి దివ్యాంగుల సేవా సమితి రాష్ట్ర అధ్యక్షులు మరియు జనసేన పార్టీ దివ్యాంగుల జన సైనికుడు గోగన ఆదిశేషు తెలిపారు. కర్లపాలెం మండలంలోని దివ్యాంగులు లోన్ల కోసం అప్లికేషన్లు పెట్టుకున్న ప్రతి ఒక్క కార్పొరేషన్లో కూడా దివ్యాంగులకి 2016 హక్కుల చట్టం ప్రకారం 100%, 5% రిజర్వేషన్లో లోన్లు ఇప్పించాలని తెలియచేయటమైంది. కర్లపాలెం మండలం పరిధిలోని దివ్యాంగులకు ఉపకరణాలు అందించాలని కర్లపాలెం ఎండీఓ తెలియచేయటమైంది.
ఏంటంటే అంతకుముందు ఏంటంటే వికలాంగుల ఆఫీస్ నుంచే పెట్టేవాడు. ఇప్పుడు కూడా ప్రతి కార్పొరేషన్లో కూడా వికలాంగులు 100కి 5 కాడికి ఇవ్వాలని చెప్పి సర్క్యులేషన్ పంపించారు. దాని మీద ఏమైనా మీరేమన్నా మండలంలో తెలియజేశారు?
అంటే మనం ఎంతవరకు తెలియలేదు, మన పైనుంచి రాలేదు వచ్చి సర్క్యులేషన్ పంపించుంటే దాన్ని మనం ఇంప్లిమెంట్
అది జియో పాస్ అయింది సార్. ఏడీ గారు సర్క్యులేషన్ పంపించామని చెప్పారు.
పంపించాను, బీసీ కార్పొరేషన్ పంపించాను.
చేస్తాం.
మా దివ్యాంగుల ఐక్యత, దివ్యాంగుల ఐక్యత, దివ్యాంగుల ఐక్యత. నమస్తే, నా పేరు గోగ నాగశేషు, బావుపురి దివ్యాంగుల సేవా సమితి రాష్ట్ర అధ్యక్షుడిగా, అదేవిధంగా జనసేన పార్టీ దివ్యాంగుల జన సైనికుడిగా పనిచేస్తూ ఉన్నాను. ఈరోజు బాపట్ల జిల్లా కర్లపాలెం మండలంలోనే మరి ఎంఆర్ఓ గారికి, ఎండిఓ గారికి ఈరోజు గ్రీవెన్స్ కార్యక్రమంలో మా ఒక దివ్యాంగుల ఒక సమస్యల మీద ఉపాధి హామీ పథకంలో తిరుపులు చేయాలని, దాని విధంగా దివ్యాంగులకి ఉపకరణాలు అందించాలని, అదేవిధంగా ఈ వికలాంగుల కోసం మరి ఈ గతంలో కొన్ని రోజుల క్రితం రాష్ట్ర ప్రభుత్వం మరి పేదవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఆర్థిక సహాయం కోసం లోన్స్ ఏర్పాటు చేసి ఉంటే ఈ లోన్స్లో భాగంగానే దివ్యాంగులకి మరి 5% రిజర్వేషన్ 2016 హక్కుల చట్టం ప్రకారం 5% రిజర్వేషన్ అమలు చేయాలని చెప్పి ఈరోజు బాపట్ల జిల్లా కర్లపాలెం మండలంలో మరి కర్లపాలెం మండల హెడ్ ఆఫీస్లో grievance కార్యక్రమంలో మరి ఎండిఓ గారికి ఈ యొక్క మా యొక్క సమస్యలు తెలియజేసి ఉన్నాం. ఎండిఓ గారు దీని మీద పూర్తిగా పరిశీలించి మీకు సాధ్యమైనంత వరకు న్యాయం చేస్తానని చెప్పి తెలియజేసి ఉన్నాడు. అలాగే మరి మా యొక్క కర్లపాలెం మండలం ఎండిఓ గారు మాకు చెప్పినట్టుగా మరి ఈ బాపట్ల జిల్లా పరిధిలో ప్రతి ఒక్కరు కూడా అలాగే పనిచేయాలని చెప్పి కూడా అధికారులకి మరి అందరూ కూడా తెలియజేస్తూ ఉన్నాం.
రైతుల తలసరి ఆదాయంలో ఆంధ్రప్రదేశ్ ని దేశంలోనే అగ్రస్థానంలో నిలపటమే ముఖ్యమంత్రి చంద్రబాబు ఆశయమని ప్రభుత్వ chief whip Vinukonda MLA GV Anjaneyulu తెలిపారు. వినుకొండ పట్టణ మార్కెట్ యార్డులో సోమవారం రైతులకి రాయితీపై వ్యవసాయ యంత్ర పరికరాల పంపిణీలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా చీఫ్ విప్ జీవి మీడియాతో మాట్లాడారు.
సహా వారందరికీ కూడా దీనితో పాటు రైతు సోదరులకి వస్తాయి కనుక ప్రతి రైతు కూడా. Thank you sir.
కొంతమందికి అయితే దాదాపు 50 కూడా వచ్చినాయి.
పేరమ్మా, ఇటు చూడండి సార్. రెడీ సార్, ఇటు చూడండి సార్. చూడండి సార్, ఇటు చూడండి సార్. రెడీ సార్, అట్లేకండి సార్ మీరు.
రైతాంగాన్ని ఆర్థిక ప్రగతిలో ముందుకు తీసుకెళ్ళడానికి ఒక ప్రణాళిక చేపట్టాం. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అలాగే వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు ఈరోజు వ్యవసాయాన్ని లాభసాటిగా ముందుకు తీసుకెళ్ళడానికి మెకనైజేషన్ ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. 417 కోట్ల రూపాయలతో వేలాది మందికి సబ్సిడీలో వ్యవసాయ పరికరాలు ఇవ్వడం ఎంతో అభినందనీయం. ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం వ్యవసాయ పరికరాలని రైతాంగానికి ఉపయోగపడే వాటిని సబ్సిడీలో ఇస్తా ఉంది. ఈ సంవత్సరం 417 కోట్లు ఇస్తా ఉంది. గతంలో 2014-19 మధ్యలో చంద్రబాబు గారి ప్రభుత్వంలో 3,20,000 మందికి 1227 కోట్లు ఖర్చు పెట్టాం. మెకనైజేషన్ ముందు తీసుకెళ్లాం. కానీ గత ప్రభుత్వంలో వైసీపీ పాలనలో ఎందుకు మెకనైజేషన్ కి ప్రాధాన్యత ఇవ్వలేదు? కేవలం 360 కోట్లు మాత్రం ఖర్చు పెట్టారు. మరి చంద్రబాబు గారి ప్రభుత్వం ఎప్పుడు కూడా వ్యవసాయానికి పెద్ద పీటేసింది, రైతులు కొండంత అండగా ఉంది, నడిపించింది ప్రభుత్వం. రైతు సంక్షేమ ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం, రైతు ద్రోహి ఆనాటి జగన్ ప్రభుత్వం. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి 80 పథకాలకి 60% డబ్బులు కంట్రిబ్యూషన్ ఇచ్చింది కేంద్ర ప్రభుత్వం. ఆ నిధులు వెనక్కి వెళ్ళిపోయినాయి. కారణం ఏంటి?
ఆనాడు వైసీపీ ప్రభుత్వంలో కనీసం 40% మ్యాచింగ్ గ్రాంట్ ఇవ్వకపోవటం వలన 80 పథకాలు సబ్సిడీలు ఇచ్చే పథకాలు మూతపడ్డాయి. గత ప్రభుత్వం వైఫల్యం వలన రైతులు చిన్న చూపు చూస్తుంది. రైతులు కేంద్రం ఇచ్చినటువంటి నిధుల్ని 60% నిధులు ఇస్తే 40% కంట్రిబ్యూషన్ ఇవ్వకుండా వందల కోట్ల నిధులు దుర్వినియోగం అయిపోయింది, నిరుపయోగం అయిపోయింది. అంటే రైతులు అంటే అంత నిర్లక్ష్యం ఆ ప్రభుత్వానికి. అందుకోసమే మైక్రో న్యూట్రియంట్ మరి చంద్రబాబు గారి ప్రభుత్వంలో ఉచితంగా ఇచ్చి దిగుబడులు పెంచింది. చంద్రబాబు గారి ప్రభుత్వంలో నాడు ఇచ్చాం, నేడు ఇస్తున్నాం. కానీ మధ్యలో వైసీపీ ప్రభుత్వంలో ఎందుకు ఇవ్వలేదు? మైక్రో న్యూట్రియంట్ ఎందుకు ఆపారు? సబ్సిడీల పథకాలు ఎందుకు తగ్గించారు? సాయిల్ పరీక్షలు ఎక్కడన్నా చేశారా గత ప్రభుత్వంలో? ఎందుకు చేయలేదు? రైతులు అనేది నిర్లక్ష్యం. కాబట్టి రైతులు నిర్లక్ష్యం చేసినటువంటి గత ప్రభుత్వాన్ని చూశారు. ఈ రోజు రైతులకి వ్యవసాయ పరికరాలు సబ్సిడీలు ఇస్తున్నారు. 3 లక్షల మంది పైగా ఈ రోజు సాయిల్ టెస్టింగ్ చేసి రైతుల్ని చక్కగా ఎక్కడ ఏం వాడాలి, ఎలా వాడితే దిగుబడి పెరుగుతాయి ఈ రోజు ఆంధ్రప్రదేశ్ లో వ్యవసాయ అధికారుల ద్వారా విశిష్టమైన సేవలు అందిస్తా ఉన్నారు. అదే విధంగా ఆర్గానిక్ ఫార్మింగ్ ను ప్రోత్సహిస్తుంది ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం.
జమ్మూ కాశ్మీర్లోని బైసారన్ దగ్గర పర్యాటకులపై ఉగ్రవాదులు తెగబడి 28 మందిని కాల్చివేయటాన్ని ఖండిస్తూ నిరసన ర్యాలీ చేపట్టారు. పల్నాడు జిల్లా కారంపూడి పట్టణంలో చెక్పోస్ట్ సెంటర్ నుంచి నాగులేరు బ్రిడ్జి వరకు క్యాండిల్స్ ర్యాలీని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి కారంపూడి మండల ఏపీయూడబ్ల్యూజే సభ్యులు హాజరై తమ సంఘీభావాన్ని తెలియజేశారు.
జమ్మూ కాశ్మీర్లో పర్యటనకు వెళ్ళిన ప్రయాణికులని ఉగ్రవాదులు అతి దారుణంగా 26 మందిని కాల్చి చంపారు. దీంట్లో హిందువులు, ముస్లింలు అందరున్నారు. ఇది ఒక కేవలం మతం మీద కాదు, కులం మీద కాదు, మన భారతదేశం మీద జరిగిన దాడిగా మనం భావించాలి. దీన్ని కొందరు అవకాశంగా తీసుకొని హిందువులపైనే దాడి జరిగింది, ముస్లింలే చేశారు అని చెప్పేసి కొన్ని తప్పుడు వార్తలు జనాల్లోకి తీసుకొస్తున్నారు. దీన్ని ఏమాత్రం నమ్మొద్దు. దీన్ని ప్రతి ఒక్కళ్ళు ఈ జరిగిన దాడిని ప్రతి ఒక్కళ్ళు మానవత్వంతో ఖండించాల్సిన బాధ్యత ప్రతి భారతీయుడి పైన ఉన్నది. కనుక దీన్ని ప్రతి ఒక్కళ్ళు ఖండించాలి. ఉగ్రవాదాన్ని అరికట్టే విధంగా కేంద్ర ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటున్నాము. మన భారతదేశంలో ఉగ్రవాదం చొరబడింది అంటే మన నిఘా సంస్థలు ఏం చేస్తున్నాయి? భారతదేశంలో ఎన్ని నిఘా సంస్థలు ఉన్నాయి? ఎంతమంది పనిచేస్తున్నారు?
కులాలు మతాల పేర్లు చెప్పుకొని ఓట్లు దండుకొని కాలయాపన చేస్తున్న రాజకీయ నాయకులు ఇకనైనా మారండి. కులాల పేర్లతో ఓట్లు దండుకోవటం కాదు, జనాలకు కావాల్సిన ప్రజలకు ఏవైతే అవసరమవుతుందో అది తప్పనిసరిగా చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా చెప్తున్నాను. మరి అలాగే కొంతమంది ఇదే అదునుగా చూసుకొని కులాల మధ్య మతాల మధ్య విద్వేషాలు రేపి హిందువులు 80% మంది ఉన్నారు, ముస్లింలేది దీనికి కారకులు అని చెప్పేసి అంటున్నారు. నిన్న జరిగిన దాంట్లో హిందువులు ముస్లింలు ఇద్దరు ఉన్నారు. చంపింది ముస్లింసే కావచ్చు, కాపాడిన వారు కూడా ముస్లింస్ ఉన్నారు. కనుక దీన్ని ప్రతి ఒక్కరూ మానవతంగా చూసుకోవాలా. భారతదేశంలో ఉన్న ముస్లింలు ఏ ఒక్కరు కూడా పాకిస్తాన్ కానీ ఇతర దేశాలు కానీ ముఖ్యంగా ఉగ్రవాదానికి ఎవరు సపోర్టు చేయరు. ఎందుకంటే ఇస్లాం మతంలో ఉగ్రవాదం అనేది లేదు. మానవతా దృక్పథంతో పక్కవాడికి సహాయం చేయమనే ఏ మతమైనా చెప్తుంది. అలాగే ముస్లింలలో ఇస్లాం మతం కూడా పక్కవారికి సహాయం చేయమని.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.